అందరికీ నమస్తే అండి. దర్శకుడుగా తన తన తొలి సినిమాతోనే తన మేకింగ్ స్టైలు, టేకింగ్ స్టైలు ఎలా ఉంటుంది, ఎంత ఖచ్చితంగా ఉంటుంది అని నిరూపించి భారీ హిట్ కొట్టిన దర్శకుడు శ్రీకాంత్ ఓదెల ప్లస్ nani, వాళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమా దసరా భారీ హిట్ అయింది. nani కెరీర్లోనే హయ్యెస్ట్ పెద్ద హిట్ అయింది. సో దాంతో nani రేంజ్ మారిపోయింది. అప్పటి వరకు టైర్ టూ హీరోగా ఉన్న nani ఆ సినిమాతో టైర్ వన్ హీరోగా మారిపోయారు. సో ఇప్పుడు అదే కాంబినేషన్లో Srikanth Odela and natural star Nani plus అప్పటి ప్రొడ్యూసర్, ఆ సినిమా ప్రొడ్యూసర్గా ఉన్న సుధాకర్ చెరుకూరి, వీళ్ళ ముగ్గురి కాంబినేషన్లో వస్తున్న సినిమా the paradise. ఇందాకే టీజర్ రిలీజ్ చేశారు ఈరోజు మధ్యాహ్నం. ముందు నుంచి ఈ సినిమాకి సంబంధించి వాళ్ళు చెప్తున్న మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు ఈ సినిమా నెక్స్ట్ లెవెల్ అని. వైలెన్స్ విషయంలో కానీ, డైలాగ్స్ విషయంలో కానీ, అన్ని విషయాల్లో ప్రజెంటేషను, టేకింగ్, మేకింగ్ అన్ని విషయాల్లో కూడా ఇది నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని చెప్తూనే ఉన్నారు. వాళ్ళు చెప్పిన దానికి తగ్గట్టే ఇందులో dialogues, Nani getup, background music, ఆ సినిమా స్క్రీన్, ఇదంతా కూడా ప్యూర్లీ దీనిలో వైలెన్స్ ప్రధానంగా ప్లస్ బ్యాక్గ్రౌండ్లో ఒక బలమైన కథా నేపథ్యంతో దీన్ని తీసినట్టు అర్థమవుతుంది. అందులో బ్యాక్గ్రౌండ్ ఒక వాయిస్, ఒక లేడీ వాయిస్, అంటే మేబీ nani క్యారెక్టర్ వాళ్ళ మదర్ క్యారెక్టర్ వాయిస్ అనుకుంటా, ఆ వాయిస్తో డైలాగ్స్ కూడా చెప్పించారు. ఆ డైలాగ్స్ కూడా మేబీ మీరు వినే ఉంటారు. ఇది ఓ కాకుల కథ, జమానా జమానాలో నడిచిన శవాల కథ, రక్తం పోసి పెంచిన ఓ జాతి కథ, తల్వారు పట్టుకున్న కాకులను ఒక్కటి చేసిన ఓ లం కొడుకు కథ అని nani చేతి మీద పచ్చబొట్టును కూడా చూపించారు అని. సో అంటే అందులో ఉన్న డైలాగ్స్ కావచ్చు, nani ని చూపించిన విధానం కానీ, ఇదంతా కూడా సినిమా మీద ఒక రకమైన అంచనాలు పెంచేసాయి. అంటే ఒక డిఫరెంట్ వ్యూని క్రియేట్ చేసాయి ఆ సినిమా మీద. ఎప్పుడైనా సినిమాకి ఇదే పాజిటివ్. వాళ్ళు రిలీజ్ చేసే టీజర్ కానీ, ఫస్ట్ లుక్ కానీ, గ్లిమ్స్ కానీ, ట్రైలర్ కానీ, సాంగ్స్ కానీ, ఇవన్నీ కూడా సినిమా మీద అంచనాలు పెంచుతూ ఉంటాయి. ఆల్రెడీ వీళ్ళిద్దరి కాంబినేషన్ మీద ఒక అంచనా ఉంది, దానికి తగ్గట్టు వచ్చిన ఫస్ట్ లుక్లో మరో అంచనా ఉంది. ఇప్పుడు ఈరోజు వదిలిన టీజర్తో అంచనాలు పెంచేసింది. ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఆరో తేదీ, అంటే దాదాపుగా ఏడాది తర్వాత రిలీజ్ అవబోతుంది. nani కెరీర్లో హైయెస్ట్ బడ్జెట్ నూట అరవై కోట్లకు పైగా బడ్జెట్తో ఈ సినిమా రూపొందుతుంది. మొత్తం అనిరుద్ మ్యూజిక్, సేమ్ ఎడిటర్లు అంతా కూడా ఆ టీమే.
అలాగే శ్రీకాంత్ ఓదెల కూడా ఇది ప్రెస్టీజియస్ మూవీ, తన సెకండ్ మూవీ. ఫస్ట్ మూవీ nani తోనే తీశారు కదా దసరా. ఆల్రెడీ ఆయన చిరంజీవి గారితో కూడా ఒక సినిమా తీస్తున్నారు, దానికి nani గారే ప్రొడ్యూసరు, nani నే ప్రొడ్యూసరు. మరోవైపు nani ఈ సినిమాలో హీరోగా ప్రధాన పాత్ర చేస్తూనే మరోవైపు హిట్ సీక్వెల్ ఉంది కదా సిరీస్, దానిలో హిట్ త్రీ కూడా తీస్తున్నారు. హిట్ త్రీ కూడా nani నే producer. Hit one, hit two, hit three అన్నిటికీ nani నే ప్రొడ్యూసర్. అంటే ఆయన హీరోగాను ప్రొడ్యూసర్గాను తను చేస్తూ వస్తున్నాడు అనమాట. సో ఈ paradise teaser మీలో ఎంతమంది చూశారు, మీ అభిప్రాయం ఏమిటి అనేది ఒకసారి కామెంట్ చేయండి. నాకు అంటే ఒక మూడు రోజుల కిందట నేను కన్నప్ప మంచు విష్ణు ఆ టీజర్ కూడా చూశాను, అది కూడా చాలా ఆకట్టుకుంది. నిజానికి మనకి మంచు హీరోస్ అంటే ఒక రకమైన అభిప్రాయం ఉంటుంది కదా, మనందరిలో కూడా ఒక రకమైన సెటైరికల్గా ఒక ఫన్ అభిప్రాయం ఉంటుంది ట్రోల్స్గా. కానీ నాకు ఫస్ట్ టైం విష్ణు టీజర్ చూసిన తర్వాత ఫస్ట్ టైం నాకు సాటిస్ఫై అనిపించింది, బాగుంది, బాగా చేశారనిపించింది. ఎందుకంటే అందులో బలమైన తారాగణం, లాస్ట్లో ఆ టీజర్ లాస్ట్లో ప్రభాస్ ఎంట్రీ కావచ్చు, మధ్యలో శరత్ కుమార్ వాయిస్, శరత్ కుమార్ కావచ్చు, అలాగే మోహన్ బాబు డైలాగులు, ప్లస్ దానిలో ఈ ఇతను విష్ణు క్యారెక్టరు, అలాగే అక్షయ్ కుమార్ శివుడిగా చేయడం, అండ్ కాజల్ పార్వతీగా కాజల్, ఇట్లా బలమైన తారాగణం ఉంది, బలమైన కథ ఉంది. మేబీ అది కూడా యాక్షన్ ప్లస్ భక్తి రెండింటి సమపాలలో కన్నప్ప తీసినట్టున్నారు. అది కూడా టీజర్ ఆకట్టుకుంది. నేను అప్పుడే అది రివ్యూ చేద్దాం అనుకున్నాను, కాకపోతే రెండు కలిపి ఒకసారి చేద్దాంలని ఆగానమాట. సో ఈ రెండు టీజర్లు దేనికవే ప్రత్యేకం. అయితే కన్నప్ప మేబీ ఇంకో నెల రోజుల్లో రిలీజ్ అవబోతోంది, ఇది మాత్రం నెక్స్ట్ ఇయర్ రిలీజ్ అవబోతోంది. బహుశా అంటే మన తెలుగు సినీ రంగంలో nani ని నెక్స్ట్ రేంజ్కి తీసుకువెళ్ళిన హీరో సారీ సినిమా దసరా కాబట్టి ఈ సినిమా ఇప్పుడు రాబోతున్న రెండు సినిమాలతో nani ఆల్మోస్ట్ టాప్ టెన్ హీరోల్లో ఒకటిగా ఉండిపోతాడు. ఈ రెండు సినిమాలు hit three and the paradise రెండు హిట్ అయితే. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, అంటే బయటపడిన విషయం, nani ఈ రెండు సినిమాల తర్వాత nani నెక్స్ట్ సినిమా ఒక ప్రెస్టీజియస్ డైరెక్టర్ దేవాకట్ట గారితో ఉండబోతోంది. అయితే అది ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు కానీ ఉంటుంది. మేబీ అది నెక్స్ట్ ఇయర్ పట్టాలెక్కబోతుందంట. Thank you.